నమస్తే దోస్తులు, గేంది బిల్లలు బిల్లలు ఉన్నాయి, నీసు కూర అనుకుంటురా? కాదు, బిల్లల కూర. పావే నూనె వేయండి. నూనెలకు అల్లం ఎల్లిగడ్డ వేసి మంచిగా గోలినాక రెండు గిన్నెలు నీళ్లు వేయుర్రి. ఒక చెంచాడు ఉప్పు, ఒక చిటికెడంత పసుపు, గట్లనే ఒక చెంచాడు కారం, ఒక చెంచాడు ధనియాల పొడి వేసి మంచిగా కలుపుర్రి. ఇప్పుడు మంచిగా ఎసరచ్చిన నీళ్ళలకు శనగపిండి రెండు గిన్నెలు వేసి మంచిగా కలుపుకోండి, ఉండలెక్క తక్కువ ఉండకుండా. అయ్యో గిట్ల అయినాకడ తీసి పక్కకెట్టుకోండి. ఒక పల్లెంలా మంచిగా ఒక చెంచా నూనె పోసి మంచిగా రాక్కోండి. గండ్లకి ఇప్పుడు శనగపిండిని వేసి మంచిగా కోసుకోండిగా. గిట్ల డబ్బలు డబ్బలు కోసుకోండి. గిన్నెలకు పావే నూనె వేయండి. ఒక చెంచాడు జీలకర్ర, కొంచెం అంత కళ్యామాకు, గట్లనే కొంచెం అంత బండ పువ్వు, అల్లం ఎల్లిగడ్డ ఉల్లిగడ్డ దంచుకున్నది వేసి గోలినాకడ ఒక చెంచాడు పసుపు, ఒక చెంచాడు ఉప్పు, ఒక చెంచాడు కారం, ఒక చెంచాడు ధనియాల పొడి, ఒక చెంచాడు కుడక పొడి, గట్లనే కొంచెం అంత గరం మసాలా వేసుకోండి. నిమ్మకాయ అంత చింతపండుని నానబెట్టుకొని పులుసు పోసుకోండి. గట్లనే రెండు గిన్నెలు నీళ్ళు పోసుకోండి. మరిగిన పులుసులకు బిల్లెలేసి పొయ్యి బంద్ చేయండి. గంతే.